Good afternoon friends. So Nifty analysis చేసుకోబోతున్నాం. మనకి ఇప్పుడు one thirty market gap up open అయింది. ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ ఈ లెవెల్లో ప్రైస్ కింద నుంచి రిజెక్ట్ అయింది, అంటే most important level. Okay, price reject అయిన తర్వాత ఇక్కడ అక్యుములేట్ జరిగింది. సో ఓవరాల్గా చూస్తే హయ్యర్ లెవెల్లో ప్రైస్ అనేది విపరీతంగా రిజెక్ట్ అవడం వల్లే మార్కెట్లో ఫాల్ జరిగింది. మళ్ళీ లోయర్ లెవెల్లో ప్రైస్ బాగా రిజెక్ట్ అయింది. ఇక్కడ గమనిస్తే twenty four thousand three ten అనేది మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్. మీరు ఇక్కడ మొన్న నేను చేసిన షార్ట్ వీడియోలో క్లియర్గా చెప్తుంది, ఇది నిఫ్టీ ఫ్యూచర్ పెట్టడం జరిగింది. దీంట్లో వచ్చేసి ప్రైస్ పెరుగుతుంది, రైట్? నెక్స్ట్ వాల్యూమ్ డిక్రీజ్ అవుతుంది. అంటే మీనింగ్ ఏంటి? ప్రైస్కి ఇంట్రెస్ట్ లేదు పైకి తీసుకెళ్ళటానికి, వాల్యూమ్ సపోర్ట్ చేయట్లేదు అనేది మీనింగ్. అలాగే ఇక్కడ త్రీ టెన్ అనే లెవెల్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ లెవెల్ కాబట్టి ఒకసారి టచ్ చేసినా కూడా మార్కెట్ ఈ లెవెల్ నుంచి కిందకి రావడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుందనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. Okay, thank you. ఇటువంటి వీడియోస్ కోసం రెగ్యులర్గా వాచ్ చేయండి. వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.